హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక రెసిపీతో అయితే వచ్చానండి. ఇదైతే సొరకాయ చారు అనమాట. ఇది ఎలా చేయాలనేది మీరైతే ఈ వీడియోలో చూసేసేయండి. దీంట్లోకైతే నేను ఫస్ట్ మసూర్ దాల్ తీసుకుంటున్నానండి. మసూర్ దాల్ అనేది డే టు డే లైఫ్కి ఎవరైనా కందిపప్పు వాడాలనుకున్నప్పుడు ఇది చాలా యూస్ఫుల్ అండ్ చాలా బెనిఫిట్ అనమాట. రోజు కందిపప్పు వాడే కంటే మసూర్ దాల్ వాడడం చాలా యూస్ఫుల్. దీనిలోకైతే సొరకాయ, ఆనియన్స్ అండ్ టమాటోస్ అండ్ నార్మల్గా సాంబార్లోకి తీసుకునేవి తీసుకోవచ్చు, కాకపోతే సొరకాయ ఖచ్చితంగా తీసుకోవాలండి దీనిలో. అయితే మీరు వీటిని దాల్తో పాటే కుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఈజీగా కుక్ అవుతాయి కాబట్టి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ కూడా వస్తుందండి. సో మనం నార్మల్గా కుక్ చేసుకున్నట్టే మనం వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని పసుపు, కారం, ఉప్పు మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్కి తగ్గట్టు కాబట్టి. సో నేనైతే ఇవన్నీ తీసుకొని కుక్ చేసుకుంటున్నాను. మళ్ళీ కుక్ చేసిన తర్వాత కలుద్దాం. సో కుక్ చేసిన తర్వాత మనం నార్మల్గా సాంబార్లోకి ఎలా అయితే చింతపండు పులుసు తీసుకుంటున్నామో అలానే దీనిలో కూడా తీసుకోవాలి. ఇదన్నమాట మనం చింతపండు పులుసుతో కలిపిన తర్వాత. సో ఇది చాలా మంచిగా కుక్ అయింది, మీరే చూడండి ఎంత బాగా కుక్ అయిందో. సో ఈ మసూర్ దాల్ అనేది అందరు ట్రై చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని బట్టి నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేనైతే మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా నార్మల్ పులుసు కూరలు చేసుకునేటప్పుడైతే రాక్ సాల్ట్ వాడండి, ఎందుకంటే రాక్ సాల్ట్ అనేది చాలా మంచిది అండ్ మంచి టేస్ట్ ఇస్తుంది. మనం నార్మల్ సాల్ట్ వాడిన దాని మీద బెటర్ టేస్ట్ ఇస్తుంది అనమాట రాక్ సాల్ట్. సో ఇదైతే మీరు యూజ్ చేయండి. తాలింపు కోసం అయితే ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని మన పోపు దినుసులు అదే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలాంటివి వేసుకొని కొంచెం చిట్పట్లాడనివ్వండి. చిట్పట్లాడిన తర్వాత సాంబార్లోకి మీరు ఇంపార్టెంట్గా ఇంగువ అయితే తీసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇది ఇంగువ అనేది డైజెషన్కి అండ్ మంచి ఎరోమా ఇస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట మీరు ఇంగువ వేసుకొని సాంబార్ చేసుకుంటే. సో అదంతా అయిపోయిన తర్వాత మీరు సాంబార్ అయితే వేసుకోండి. సాంబార్ వేసుకున్న తర్వాత కొంచెం మీకు తగ్గట్టు మీరు వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే అది మీ ఇష్టం. తీసుకున్న తర్వాత మీరు దాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. సాంబార్ని బాగా మరగనివ్వండి, అప్పుడైతేనే టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా సాంబార్ ఎలా మరుగుతుందో. ఇలా వేడివేడిగా సాంబార్తో పాటు అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఖచ్చితంగా రిజల్ట్ని అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీ అందరికీ తెలిసిన విషయమే సొరకాయ ఎంత మంచిది అనేది. సో మీరు కూడా ఇలా చేసుకొని డే టు లైఫ్లో ట్రై చేయొచ్చు. సో ఇదైతే అన్నంతో కలుపుకొని వేడి వేడి సాంబార్తో తింటే ఉందండి, అద్దిరిపోయిందనమాట, నార్మల్గా కాకుండా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి.